Welcome back to our channel.
ఏం చేస్తున్నావు?
నేనా రొట్టె పెన్నం పెట్టినాను.
రొట్టె.
రొట్టె కాదు, మళ్ళీ చికెన్కి కావాల్సినవి ఫ్రై చేస్తున్నా.
ఆ? ఏంటివి?
తర్వాత చెప్తా పేరు లాస్ట్లో, టేస్ట్ ఎలా ఉందో పేరు కూడా అప్పుడే చెప్తా.
ఉమ్, అవునా?
ఇంకా ఇంకా ముందుగా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఈరోజు చికెన్ అయితే వెరైటీగా అయితే చేస్తున్నాను. లాస్ట్లో అయితే పేరు చెప్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
అంటే పెన్నం అంటే మసాలాలకే, మసాలా దినుసులు వేయించుకున్నాకే.
మసాలాలు
ఉమ్.
ముందుగా పెన్నం పెట్టేసుకొని టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలా, స్పూను సోంపు అయితే వేసుకోవాలి, ఒక జీలకర్ర కూడా ఒకటిన్నర స్పూను వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఇలా. ఇప్పుడైతే ఒక ఐదారు లవంగాలు, అలాగే ఒక నాలుగు ఇలాచి, నాలుగు లేదా ఐదు ఇలాచి వేసి ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి ఇందులోకి. నేను ఇక్కడ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. మళ్ళీ కారం కూడా వేసుకోవాలి, అందుకని ఎండుమిర్చి తగినన్ని అయితే వేసుకుంటున్నాను, ఒక ఎనిమిది దాకా. ఇవి లైట్గా ఫ్రై కావాలి మసాలా దినుసులన్నీ. చివరిగా అయితే ఇంకా జాపత్రి కొద్దిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా మసాలా దినుసులు అన్నీ ఫ్రై అయినాయి. ఇంకొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చల్లారినాక మిక్సీకి అయితే వేసుకుందామండి.
ఫ్రెష్ మసాలాలు అప్పటికప్పుడు రెడీ చేసుకొని చేస్తున్నావు.
అప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్దే, ఇంకా మిక్సీకి వేసి పెట్టింది మా అమ్మ.
ఉమ్.
అన్నీ ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుందండి చికెన్. ఏ కర్రీ కానీ చికెన్ అనేది కాదు, ఏదైనా కానీ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది మసాలాలు. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. అందులోకి జీడిపప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనకు వాటర్ అవసరమైతే వేసుకోవాలి, లేదంటే లేదు.
ఉమ్.
ఇప్పుడైతే ఇంకా చికెన్ చేయడానికైతే ఆయిల్ పెట్టేసుకున్నాను అండి. కడాయిలో స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఇంచులు చెక్క, అలాగే మూడు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నానండి. వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం జీడిపప్పు ఆనియన్స్ పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇది బాగా ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అప్పుడే ఆనియన్స్ వేగింది, స్మెల్ వస్తుంది కదా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి, రంగు మారే వరకు కొద్దిగా. ఇప్పుడైతే ఇది కూడా మిక్సీకి అయితే వేసేసుకోవాలండి, స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా పైనకి ఆయిల్ తేలాక ఆనియన్స్లో నుంచి మనకు అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచింది ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఇది కూడా ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి మనము. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనకు ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని ఇది కూడా బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి మసాలాలన్నీ. ఇది కూడా మనం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు. ఇది అడగంటకుండా కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి, కొద్దిగా కరించుకుందాము, ఎందుకంటే మసాలాలు అడుగంటుతుంది కదా. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయినాక పెరుగు అయితే వేసుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్ అంతా తేలినాక ఇప్పుడు పెరుగు అయితే వేసుకుందామండి.
ఇక్కడ నేను హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకున్నా. ఇది కూడా ఒక పెరుగు వేసి ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. అంతా ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయినాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా చికెన్ వేసిన తర్వాత బాగా బాగా హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుతూనే ఉండాలండి, మూత ఏం పెట్టకూడదు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నాన్ స్టిక్ లేదు, కడాయిలోనే చేస్తున్నాను ఇంకా చికెను. అడగంటకుండా కలుపుతూనే ఉండాలి ఒక ఫోర్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ.
టేస్ట్ తగ్గట్టు కా ఉప్పు.
ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ అంతా కారం అయితే వేసుకోవాలండి. మళ్ళీ అప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాం కదా ముందుగానే, చూసి వేసుకోవాలి, లేదంటే కారం ఎక్కువైపోతుంది.
కారం ఉంటే బాగుండాలి చికెన్.
కారం పిల్లలు తిన్నారు కదా,
మళ్ళా తింటారు అన్నంలోకి.
స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా తక్కువ తినే వాళ్ళైతే ఇంకా చూసి వేసుకోండి.
మొత్తానికి అందరి మీద ప్రయోగం చేస్తున్నావు ఈరోజు.
కొత్త వంట చేసి అందరి మీద ప్రయోగిస్తున్నాను ఈ కొత్త వంటతో. చివరికి చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్ అయితే. మరి
సేమ్ అట్లే ఉంటుంది, ఏమన్నా ఒకటి రెండు ఎక్స్ట్రా ఉంటాయి అంతే. లేదంటే ప్రాసెస్ అన్నా వేరే ఉంటుంది కొద్దిగా అంతే.
ప్రాసెస్ అంతా చేంజ్,
అట్లా
మనం డైలీ చేసుకునే చికెన్ లాగా కాదు. ఇంకా ఇలా చికెన్లో నుంచి వాటర్ అలాగే ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనము గ్రేవీకి సరిపడినంత అయితే వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపి వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మనకు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ నిండా అయితే వేసుకున్నాను. ఇలా చికెను కొంచెం ఉడుకు పట్టినాక మనము స్లిమ్లో పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి.
చికెన్ ఉడికే వరకు ఇంకా చెక్ చేసుకోవాలి ఉడికి.
చికెన్ ఉడికే వరకు కుక్ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని చికెన్ ఉడికే వరకు కుక్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇంకా చికెన్ ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇంకా కొంచెం కస్తూరి మేతి అయితే వేసుకోవాలి.
అది చెక్ చేయందే చెప్తావా చికెన్ ఉడికిందని? చెక్ చేయాలి కదా.
ఇంకా ఏం తెలిసిపోతుంది అక్కడ చూడు, అంత ఆయిల్ అంతా పైన తేలింది కదా మనకి.
ఉమ్,
ఇంకా చెక్ చేస్తా ఇప్పుడు కస్తూరి మేతి వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి కదా. రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ కస్తూరి మేతి కూడా కొంచెం ఉడకాలి కదా. ఇప్పుడు చికెన్ చెక్ చేస్తాను చూడు, ఒక పీసు. మా ఆయన నీకు ఎట్లా తెలుసు అంటున్నాడు చూడండి, సాఫ్ట్గా ఉడికింది.
ఉమ్,
ఇంకా ఇంకా అయిపోయి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకొని కస్తూరి మెతి కూడా బాగా ఉడుకుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్త రకం చూపించండి. ఇంకా లాస్ట్లో అయితే చికెన్ పేరు అయితే చెప్పేస్తానండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇంకా చివరిలో అయితే చెప్పేస్తానని చెప్పినాను కదా.
ఉమ్, ఏం మళ్ళా పేరు నువ్వే పెట్టినావా లేకుంటే?
ఏముంటుంది చెప్పు మళ్ళీ, నేనేం పెట్టలేదులే,
ఆ,
చూసి చేసిన.
ఉమ్, చెప్పు పేరు.
చెప్పనా పేరు ఏమనుకుంటున్నావు?
ఏం నాకేం తెలియబ్బా.
తెల్లా chicken maharani అండి అది, chicken maharani curry.
అయితే శిరీష మహారాణి చికెన్ మహారాణిని తయారు చేసింది.
ఏం కొత్తగా ఉంటుందని ట్రై చేశానండి.
ఆ? లేకపోతే మహారాజు గారి
ఎంతో మహారాజుకి మహారాజుకి ఇష్టమైన మహారాణి వండిన చికెన్.
అంటే నాకు చేసినావా?
నీకే ఇంకా మా ఆయన అయితే తినలేదు కానీ టేస్ట్ అయితే నేనే చూసి చెప్తా ఎలా ఉందో. ఇంకా ఇక్కడైతే మా అమ్మ అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తుందండి. ఇక్కడ పెన్నం కూడా పెట్టేసుకుంది.
ఇంకా మేమైతే చపాతీ తీసుకుంటాం, కానీ మా అమ్మ అయితే రొట్టెనే చేస్తుంది చికెన్ కర్రీ చేసినప్పుడల్లా. చూడండి ఎంత బాగా పొంగుతుందో రొట్టి.
సరిపోతుంది ఇలాంటి కాలు కాలు
సాయంత్రంకి
వద్దులే.
వేమా
చాలా.
ఏమిటి?
సూపర్ ఉందా నువ్వే?
ఇక్కడేం చెప్తావులే అట్టదా పిల్ల.
ఇక్కడ మా పాపకు వచ్చేసి లెగ్ పీస్ అండి.
ఉమ్.
ఎట్లుందండి చికెన్?
బాగుంది. ఏం చికెన్ ఇది? మహారాణి చికెనా?
కొత్తగా చేసిన,
చాలా బాగుంది మహారాణి చికెన్.
బాగుందా?
ఉమ్, బాగుంది.
ఎట్లుంది మా? ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? వాళ్ళైతే బాగుంది అంటున్నారు. నేను కూడా టేస్ట్ చేస్తే ఎలా ఉందో చెప్తానండి.
బాగుందేమా? సూపరా.
సూపర్ అని
బాగుంది.
ఆ చికెన్కి చికెన్కి ఏం తేడా?
అది ఎప్పుడైనా అది ఎప్పుడు చేసుకుంటాం కదా, ఇది టేస్ట్ కూడా బాగుంది.
ఉమ్.
జీడిపప్పు.